దక్షిణాఫ్రికా దేశానికి వెళ్ళాడు డేవిడ్ లివింగ్స్టన్. ఎలా వెళ్ళాడో తెలుసా? వైద్య విద్యను కొంత నేర్చుకొని వెళ్ళాడు. వాళ్ళు అటవీ మనుషులు, ఆటవిక మనుషులు, వాళ్ళకి ఏమీ తెలియవు. వాళ్ళు మంత్రగాళ్ళ మీద వాటి మీద నమ్మకాలుంచి జీవించేటువంటి వ్యక్తులు. ఈయన పోయినప్పుడు చాలా దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి. దక్షిణాఫ్రికాలో కొన్ని తెగల మనుషుల పరిస్థితులు. డేవిడ్ లివింగ్స్టన్ అక్కడికి వెళ్ళినప్పుడు ఈ వైద్య విద్య నేర్చుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళకు ముందు యేసును పరిచయం చేయాల, ఫస్ట్ వైద్యం చేశాడు. వైద్యం చేశాడండి. ఆ వైద్యంలో చాలామంది ప్రాణాలని కాపాడు. మొదట నమ్మలా ఆయన్ని, ఆయన చెప్పే వైద్యాన్ని గురించిన విషయాలు నమ్మలా. తర్వాత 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 ఆయన వైద్యం చేసినప్పుడు కొంతమందికి బాగుపడుతున్నప్పుడు చిన్నంగా ఆయన మాట నమ్మటం మొదలుపెట్టారు. యేసును గురించి చెప్పటం తర్వాత ముందు ఆ సమాజం పట్ల తనకున్న భారాన్ని క్రియ రూపంలో వ్యక్తం చేసి వాళ్ళలో అనేక మంది ప్రాణాలు కాపాడాడు. ఓ సందర్భంలో వాళ్ళున్న అటవీ ప్రాంతం ఒక సింహం మనుషుల్ని చంపుతుంటుంది. ఈయనకి గన్ను కాల్చడం తెలుసు. ఒకరోజు ప్రజల్ని కాపాడటానికి సింహానికి తలపడతాడు, సింహాన్ని ఎదుర్కోవటానికి తలపడతాడు. సహజంగా వాడు ప్రాణం వాడు కాపాడుకోవడానికి ఆలోచిస్తారు, కానీ ఆ ప్రజల ప్రాణాలు కాపాడటానికి సింహానికి ఇతను ఎదురుపోతాడు. ఆ పంజాతో కొట్టుద్ది. మీరు డేవిడ్ లివింగ్స్టన్ స్టోరీ చదవాలి, భక్తుల స్టోరీలు చదవాలి. ఏమండి, ధనవంతుడిలాగా స్వార్థపూరితమైన బతుకు, మన కోసమే మనం బతకటం ఒక క్రైస్తవుడి లక్షణం కాదు. అర్థమైందా? దేవుని ప్రేమను కనపరిచి సమాజం కోసం జీవించాలి. ఎందుకంటే అగ్ని ఆరని పురుగు చావని ఘోరమైన నరకానికి పోతారు వాళ్ళు. అక్కడికి పోనీయకుండా వాళ్ళని కాపాడటానికి ప్రార్థించటం అనేది మొట్టమొదటి సంగతి. దేవుడు వాళ్ళకు కూడా దేవుడే, ఆ సంగతి వాళ్ళకి తెలియదు. యేసు ప్రభు అంటే క్రైస్తవుల దేవుడు. ఒరే క్రైస్తవుల దేవుడు కాదు నాయన, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, యేసుక్రీస్తు అందరికీ దేవుడు. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈ మధ్యకాలంలో మీలో ఆత్మల భారం చల్లారిపోయింది. మీలో చాలామంది ఒకప్పుడు ఆత్మల కొరకు మంచి ఆరాటాన్ని వ్యక్తపరిచిన మీరు చాలామంది చల్లారిపోయారు ఈరోజు. అందుకని మరొక్కసారి మిమ్మల్ని రేపుట యుక్తమని ఈ విషయాలు మీతో మాట్లాడుతున్నాను. మనం ఉన్నంత వరకు ఆత్మల రక్షణ కార్యం ఆగకూడదు, చల్ల చల్లారకూడదు, చప్పబడకూడదు.
సంవత్సరం గడిచే కొద్దీ సంవత్సరం గడిచే కొద్దీ నశించిపోతున్న ఆత్మల రక్షణ కార్యం ఇంకా ఎక్కువ జరగాలి. ఎప్పుడు జరిగిద్ది? నేను ఒక్కడిని పరిగెత్తితే జరిగిద్దా? ఏమన్నా ఎంతమందికి వినపడుతుంది ఈ మాట? నేను ఒక్కడిని ప్రయాసపడితే జరగదు, నేను ఒక్కడిని కష్టపడితే జరగదు. మనందరం కలిసి ఆత్మల కొరకు ప్రార్థించడమే కాదు, పరిచర్య కూడా చేయాలి, బాధ్యత తీసుకోవాలి. ఏ ఒక్క అవకాశం వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆత్మలకు సువార్తను అందించి దేవుని ప్రేమను చూపి నాలుగు ఆత్మల్ని రక్షించాలన్న ఆలోచన మనలో, మన సంఘములో, మన తండ్రి సన్నిధి కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డకి ఉండాలి. ప్రతి ఒక్క బిడ్డకి ఉండాలి. సింహం కొడితే ఆంతోని గోడ జారిపోయింది. ఈ గోడ పాపం ఇంతే, ఆయన ఎట్లనో దాన్ని కాలుస్తాడు, అది చచ్చి ప్రజలు బ్రతికిపోతారు. వాళ్ళకి మందులు ఇవ్వటానికి ఎన్ని కష్టాలు పడ్డాడో వాళ్ళు చూశారు. వాళ్ళ ప్రాణాన్ని కాపాడటానికి చెయ్యి పోగొట్టుకున్నాడు, చూశారు. ఒక అడవిలో ప్రయాణం చేస్తా వాక్యం చెప్పడానికి, సువార్త చెప్పడానికి అడవిలో ప్రయాణం చేస్తున్నప్పుడు కంటికి ఒక పుల్ల తగిలి కన్ను గుడ్డు కారిపోద్ది, కన్ను పోద్ది, కన్ను పోగొట్టుకుంటాడు, చెయ్యి పోగొట్టుకుంటాడు. ఒక రకంగా చెప్పాలంటే తన సొంత వారే ఆయన తిరిగి స్వప్రదేశానికి వచ్చినప్పుడు గుర్తుపట్టరు, అంత దారుణంగా అయిపోతాడు. మీకు తెలుసా, ఆ ప్రాంత ప్రజల రక్షణ కోసం అల్లాడిపోయాడు. చాలామంది ఆయన చెప్పిన మాటను గాక ఆయనలో చూసిన యేసుని చూసి విశ్వాసం ఉంచారు. ఆయనలో ఉన్న దేవుని ప్రేమ, ఆ ప్రభువుని చూశారు క్రియలో, ఆ మంచితనంలో, ఆ త్యాగంలో, వాళ్ళని ప్రేమించి కన్నబిడ్డలాగా వాళ్ళని ఆదరించే ఆదరణలో వాళ్ళ ఒక తండ్రిని, అన్నని, తల్లిని, ఒక నాయకుణ్ణి అన్నీ చూశారు. ఇవన్నీ ప్రభువులో ఉన్నాయి, డేవిడ్ లివింగ్స్టన్లో ఉన్నాయి. మీకు తెలుసా, చివరికి చనిపోతాడు ఆయన. అక్కడ చనిపోతాడు. చనిపోయినప్పుడు తన వాళ్ళు వచ్చి తన బాడీని తీసుకొని వెళ్ళడానికి సిద్ధపడినప్పుడు వాళ్ళు అడుగుతారు, ఈ బాడీని ఇక్కడే ఉంచండి, మేము ఇక్కడే ఆయన్ని సమాధి చేసుకొని మా మధ్యనే ఉంచుకుంటామని అంటారు. లేదు లేదు, ఈయనను మేము తీసుకెళ్ళాలని వాళ్ళు కోరుకున్నప్పుడు అట్లయితే ఒక్క పని చేయండి అని వాళ్ళు అడుగుతారు. ఏంటో తెలుసా, ఆయన శరీరములో గుండె భాగం మాత్రం మాకు ఇవ్వండి, ఎందుకంటే ఆ గుండె మా కోసం చాలా విలపించింది, ఆ గుండె మా కోసం కొట్టుకుంది, ఆ గుండె మా క్షేమాన్ని కోరుకుంది, ఆ గుండె మా రక్షణను కోరుకుంది, ఆ గుండె మా జీవితాల్లో వెలుగు కోరుకుంది.
ఆ గుండెనివ్వండి మాకు అని ఆ గుండెని మాత్రం వాళ్ళు తీసుకున్నది సమాధి చేసి. ప్రపంచంలో రెండు సమాధులు ఉన్న వ్యక్తి డేవిడ్ లివింగ్స్టన్. ఈరోజు నీ గ్రామ ప్రజలు చెప్పగలరా, ఇదిగో ఫలానా అమ్మ గుండె మా కోసం కొట్టుకుంది, ఫలానా అయ్య గుండె మా కోసం కొట్టుకుంది. ఇప్పుడు నా గుండె మీకోసం కొట్టుకుంటుంది, అందులో డౌట్ లేదు. మీ క్షేమం, మీ అభివృద్ధి, మీ ఆత్మీయత, మీ రక్షణ, మీ భద్రత, మీరు భూమి మీద ఉన్నప్పుడు నిత్యత్వంలో కూడా మీరు సుభిక్షంగా ఉండాలని నా గుండె మీకోసం కొట్టుకుంటుంది. నీ సమాజం నీ గురించి సాక్ష్యం ఇయ్యగలదా? మా బాగు కోసం, మా రక్షణ కోసం ఇదిగో ఈమె కష్టపడింది, ఇదిగో ఈయన కష్టపడ్డాడని చెప్పగలరా? ఎంతమందికి అర్థమవుతుంది ప్రియులారా? రెండు కన్నీటి చుక్కలు విడవగలరా నీ కోసం? ఇదిగో మా రక్షణ కోసం పాటు పడ్డాడు, శ్రమ పడ్డాడు, మాకు సువార్త ప్రకటించడం కాదు, మాకు సేవ చేశాడు. మేము ఆయన మాటలు కాదు, ఆయనలో దేవుని ప్రేమను చూసాం, దేవుణ్ణి చూసాం ఆయనలో, ఆమెలో మేము ప్రభువును చూసాం. ఒట్టి మాటల వ్యక్తులు కాదు, వారి క్రియలో దేవుని ప్రేమ ఉంది.